పెళ్ళంటే పెళ్ళంటే
పెళ్ళంటే ఇది పండాలి కోరుకున్న వారి.
అది కోరుకున్న వారిలో పండాలి.
చిన్ను
వద్దు.
అమ్మ కొంచెం ఇటురా, కొంచెం ఇటుకురా, ఇటుకురా.
ఇటు ఇటుకు రానా? లైటింగ్ ఇటు ఇటు ఉందా?
ఆ.
ఆ. బంగారు బుజ్జి.
మేఘనా ఏంటో ఎవరో నచ్చినట్టు వాళ్ళ పేర్లు పెట్టబెడుతున్నారు.
ఏంటి ఎవరికాళ్ళు మేకనా అంట.
మేఘన అంట.
బంగారమేది
నానమ్మ నానమ్మ
ఆయ్.
బంగారమేది బంగారమేది బంగారమేది.
నానమ్మ వచ్చిందా?
ఆ, ఆ, ఆ.
ఆ, అది చూడు,
వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళంగానే అయిపోయింది చూడు, చూస్తుంది మళ్ళీ.
చూడండి. అది ఏది ఏడుపు? అమ్మ దొంగ మొక్క.
ఆ, స్టార్ట్
ఏది? ఇలాగే ఇలాగే ఇలాగే.
నా బంగారం ఏదమ్మా?
ఏది ఊ అంటుంది.
అంటది అలాగే.
మా అమ్మవా? శ్యామల అమ్మవా నువ్వు? ఆ, అమ్మో, నువ్వు శ్యామల అమ్మవా అమ్మా? అమ్మా అది నవ్వుతుంది. అయ్యమా అయ్యమా నవ్వుతుంది.
నవ్వుతుంది.
నువ్వు శ్యామల అమ్మవా అమ్మా?
అలా మాట్లాడండి, అలా మాట్లాడి తల పైకి ఎత్తుంది.
మా అమ్మవా నువ్వు? శ్యామల అమ్మవా? తల ఊపుతుందండి మీ అమ్మగారంట. అదిగో చూడండి. ఆ? అదిగో మీ మీ అమ్మగారంట. ఆ? నా తల్లి. అబ్బా ఏం నవ్వుతున్నావే సిరి తల్లి, బంగారు తల్లి. ఇదిగోండి మీ హైమత్త మనవరాలు, ఇదిగో బుడ్డది.
తాగిపించు
వాళ్ళ అత్తయ్య గారు పుట్టేశారు.
తమ్ముడు, తాగిపించు తమ్ముడు.
శ్రీధర్ గారు, నువ్వు శ్యామలమ్మ అంటే
తల ఊపుతుంది, నవ్వుతుంది చూడండి. అదిగో ఎలా చూడండి. నువ్వు శ్యామల అమ్మవా అమ్మా? మా అమ్మవా నువ్వు? నువ్వు శ్యామల అమ్మవా? ఆ, ఆ, అదిగోండి మీ అమ్మగారు పుట్టేశారండి.
ఇంకా తాగే కదా
ఆ? శ్యామల అమ్మవా నువ్వు?
కామ్ గోయింగ్ అమ్మా.
ఆ? ఫోటో ఫోటో ఉంటే బాగుండు. ఆ- అమ్మదే, అమ్మ ఫోటో ఉందా?
ఏది
అది ఇట్ట ఇట్టా శ్రీధర్ గారు
తీసిరా. నేను నేను ఇచ్చేసినప్పుడు నేను ఇచ్చేసినప్పుడు
మీ అమ్మగారంట తలూపుతుంది చూడండి.
శ్యామలమ్మ అమ్మ నువ్వు.
వచ్చు కన్నా చిన్నమ్మేది, చిన్ని కంగేది, బొజ్జు కంగేది.
నువ్వెవరమ్మా?
నేను ఏం తీయలేదు.
అది
తల్లి అమ్మలో
వదిలే వదిలే వదిలే, ఎవరు వదిలే.
వచ్చిందమ్మా వయ్యారి.
ల్యాప్టాప్ పక్కన పెట్టమ్మా.
బాగుంది బాగుంది.
అయ్యయ్యో, వీడియో తీసేస్తారు.
తీయట్లా, తీయట్లా.
రమ్య
మాధవి టైం అయిపోతుందిరా.
అది అది సైలెంట్ గా ఉంది, మీరందరూ
టోల్ ప్లాజా
కామ్గా ఉందట.
ఎక్కువ.
ఆగు.
వాయించేస్తాగా.
ఇప్పుడు నుంచి అందరూ వెనకాల. ఓకే, కళ్ళు పట్టండి.
శ్యామలాదేవి గారు.
ఆ. పెళ్లి రోజులు.
పెళ్లి రోజులు.
అమ్మ.
మీ ఇంట్లో జరుపుకోవాలి.
Happy birthday.
Sai
Sai and Ramya.
Happy wedding day.
అది
మీ నాన్న బదులు తినేసావరా ఫస్ట్?
వాళ్ళ డాడీ బదులు.
పెట్టు మరి అయితే.
అగో చూడు, నాకేం చాలు, ఇక్కడ తినరా.
తీసమ్మా, స్పూన్ తీసి దాని చేతిలో. సంధ్య,
మీ నాన్నకి పెట్టండి.
అక్కడ
చిన్న ముక్క.
నాన్న కూడా.
నాన్న
నాన్న చిన్న ముక్క పెట్టు.
అత్తలు పెట్టండి బాబు.
ఏది ఓ పాట ఏది మరి? పొద్దున్న ఏంటి పాడే?
పెళ్లి రోజు, పుట్టినరోజు చేసే
పెళ్ళంటే
పెళ్ళంటే
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, తలుపు
ఇది పండాలి.
కోరుకున్న వారి
పుణ్యమూలం
పొద్దు నుంచి ఒకటే పాట పాడుతున్నారు. ఇంకేదైనా పాట ఉంటే ఎవరైనా పాడుతున్నారు అనుకోండి కొంచెం.
పుణ్యపోలేమో అక్కడెక్కడో చేసుకున్నారు రాఘోలి.
ఆ డాడీ నేను పెడతాను.
మీరేమో దానికి పెట్టాలి. ఆ, అది.
కాదు వదిన, కో- ఇక్కడ పుణ్యపాడు ఇంట్లో కోరుకున్న పంట, ఇంకేం పంట కావాలి బాబోయ్.
కాదు, తగకాయలు భంగి చెప్పినట్టు జగగాలి మగిలి మగి.
ఇదిగో ఇలా కట్టు.
సంధ్య, జగగాలి మగిలి మగి.
అమ్మ మళ్ళీ మళ్ళీ.
హ్యాపీ వెడ్డింగ్ డే సాయి గారు. మీ ఆవిడకి మీకు కలిపి
హ్యాపీ యానివర్సరీ సాయి.
నాన్న వచ్చారు.
ఆ,
షిప్లో.
నువ్వే కదా?
అగో నాన్న.
నాన్న.
అగో నాన్న.
అందరినీ ఒకసారి
నీ దగ్గర దీనికే కాదు సత్య దీనికి.
హ్యాపీ యానివర్సరీ అన్నాడు.
చెప్పు
గట్టిగా చెప్పు, మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు. హ్యాపీ యానివర్సరీ చెప్పు. చెప్పు, గట్టిగా చెప్పు.
చెప్పు. సాయి గారు హ్యాపీ యానివర్సరీ అండి. అక్కడెక్కడ సాయి గారు హ్యాపీ యానివర్సరీ.
అందరికీ చూపించమ్మా వీడియో, అందరికి చూపించు.
హ్యాపీ యానివర్సరీ అండి.
హ్యాపీ యానివర్సరీ చిన్నానా.
బాబాయ్కి అందరికీ చెప్పేస్తాను.
Happy anniversary. Happy anniversary.
Happy anniversary Sai గారు. Happy anniversary.
అందరూ ఆశీస్సులు, ఆశీస్సులు.
మా చిన్నల్లుడు గారు అంటే రమ్య హస్బెండ్ షిప్ మీద ఉండటంతో మ్యారేజ్ డే ఇక్కడ చేస్తున్నాం కదండి. ముందు వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళు వీడియో కాల్ చేశారు. తర్వాత మా అల్లుడు గారు వీడియో కాల్ చేస్తే అందరం కూడా వీడియో కాల్లోనే విషెస్ చెప్పామన్నమాట అండి. ఇది రమ్య వాళ్ళకి tenth wedding anniversary.
Car car
కింద తొండ్రుతున్నారు.
దానికి ఎక్కువ వెళ్ళిపోయింది. లేదు కాదు, లేదు లేదు, దానికి ఎక్కువ వెళ్ళింది. మళ్ళీ నువ్వు ఇప్పుడు దీనికి ఎక్కువ వెళ్ళింది, నువ్వు తిను.
కేక్ మొత్తం అయిపోయింది.
దానికి ఎక్కువ వెళ్ళింది. సమానంగా తినాలమ్మా. సమానం అయిందా? ఇంకొంచెం పెట్టినా
హైదరాబాద్ బిర్యానీ తినేస్తా.
నాన్న చాకి చెమ్మి రండి ఇలాగా.
అడగవే.
కారు వెయిటింగ్ మాది.
ట్రాఫిక్ జామ్ అయిపోతుంది
గొడవ అంటే వెళ్ళిపోవాలి.
ఈ సంవత్సరం రమ్య మ్యారేజ్ డే ఇలా మా అందరి మధ్యలో జరగటం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఇలా ఎప్పుడో కానీ ఈ ఛాన్స్ దొరకదు. మహా అయితే మేము సంధ్యానో వెళ్తాం, అంతేగాని మా ఆడపడుచులు అన్నయ్య గారులు అందరూ ఉండటం అనేది మాత్రం అరుదుగా జరుగుద్ది. కాబట్టి ఈసారి రమ్య మ్యారేజ్ యానివర్సరీ మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యిందండి. అలానే మీ అందరి ఆశీస్సులు రమ్య సాయికి అందచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక మధ్యాహ్నం లంచ్ అంతా బయటే ఆర్డర్ ఇచ్చేసామండి, అవి కూడా వచ్చేసినాయి అనమాట. ఎందుకంటే మేము టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనే చెప్పాలండి. ఆ తర్వాత కేక్ కటింగ్ చేయించాము. ఇక నెక్స్ట్ ప్రయాణం వాళ్ళు ఉన్నారనమాట. మాధవి వీళ్ళందరూ కొంచెం ఎర్లీగా బయలుదేరిపోతున్నారు. సంధ్య, హైమా వాళ్ళ వియ్యంకులు అందరూ ఏమో ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరుతున్నారు అనమాట అండి. అంటే వైజాగ్కి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు ట్రైన్ క్యాచ్ చేస్తారనమాట. కొంచెం అరగంట టైం గ్యాప్లో అందరి ట్రైన్స్ ఉండటంతో ఒకే టైంకి వెళ్దాంలే అని డిసైడ్ అయ్యారు. ఇక అందరం కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేస్తున్నాం అనమాట అండి. భోజనాలు ఎన్వి భోజనాలేనండి ఈరోజు కూడాని.
చికెను లెగ్ పీసులని, పలావ్ అని, ఫిష్ కర్రీ, ఇట్లా రకరకాలు అన్నీ కూడా ఆర్డర్ చేసి తెప్పించారు. ఆర్డర్ అంటే బయట ఎక్కడ ఏం కాదండి, మా హైమాకి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళదే హోటల్ అనమాట అండి. అక్కడి నుంచే ఆర్డర్ చేసి తెప్పించారనమాట. ఇంతలోకి ఇదిగోండి సంధ్య కూడా తయారయ్యి వచ్చింది. ఎందుకంటే నెక్స్ట్ సంధ్య జర్నీ ఉన్నదనమాట అండి. వీరేమో మా హైమా వియ్యపురాలు అనమాట అండి. వీరందరూ ఈవినింగ్ ట్రైన్కి బయలుదేరుతున్నారు. ఇక మిగతా అందరం మేము వైజాగ్కి వెళ్ళి వైజాగ్ నుంచి బయలుదేరుతాం కాబట్టి మరుసటి రోజు పెట్టుకున్నాం మేము మా ప్రయాణాలు. హైమా ఇల్లంతా కూడా చాలా సందడి సందడిగా ఉన్నదనమాట అండి. ఎందుకంటే మేము ఉన్నాము, అలానే వాళ్ళ బావగారు వాళ్ళు, వాళ్ళ ఆడపడుచు వాళ్ళు అందరూ, అంటే అటు వాళ్ళు ఇటు వాళ్ళం అందరం ఉండి సందడి సందడిగా ఉందన్నమాట. హైమా అత్తవారి తరపు బంధువులు కూడా చాలా ప్రేమగా ఉంటారండి. మీకు గుర్తుండే ఉంటుంది, మన గృహప్రవేశానికి వాళ్ళ తోటి కోడలు, ఆడపడుచు అందరూ వచ్చారు, బాగా ఎంజాయ్ చేశారని చెప్పాను కదండి. మేమన్నా మా పిల్లలన్నా చాలా ప్రేమగా ఉంటారండి. అలానే హైమా వాళ్ళ బావగారి అబ్బాయి ఇక్కడే చదివాడు అనమాట, భీమవరంలోనే ఎస్ఆర్కేఆర్లో ఇంజనీరింగ్ చేశాడు. తను చదివేటప్పుడు కేర్ టేకర్స్గా మేమే ఉండేవాళ్ళం అనమాట. ఇదిగో ఈ బాబే అనమాట అండి, రైల్వేలో ఇంజనీర్గా జాబ్ వచ్చింది. వాళ్ళ మిస్సెస్ ఏమో పళ్ళ డాక్టరు, వాడికి ఒక బాబు అనమాట అండి. ఆ బాబు షన్ను ఇద్దరు కలిపి ఆడుకుంటున్నారు కదండి, వాళ్ళిద్దరు అనమాట. షన్నుకి ఒక ఫ్రెండ్ దొరికేసరికి హ్యాపీగా ఆడుకుంటున్నాడండి. ఎందుకంటే సాకేత్ సౌమిత్ కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు, వాడిని ఆడిస్తారు కానీ వాడితో పాటు ఆడలేరు కదా. షన్ను బాబుకి ఈ రుద్రాంశు ఫ్రెండ్గా దొరికేసరికి ఇద్దరు చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఏమంటే షన్నుకి టాయ్స్ అంటే చాలా ఇష్టం అనమాట, అన్ని వెహికల్స్ ఇష్టం అండి. అరసవల్లి వెళ్ళినప్పుడు నీకేం కావాలో చూసుకో అంటే ఆ షాప్ మొత్తంలో చూసుకుని వాడి దగ్గర ఆ వ్యాన్ లేదంటండి, మిల్క్ వ్యాన్ లాంటిది, పెట్రోల్ వ్యాన్ లాంటిది లేదంట. ఆ బండి కొనుక్కున్నాడండి. వాడికి వాడి ఆట వస్తువులంటే అంత గుర్తు అనమాట, అంత ఐడియా ఉంటుంది షన్నుకి. ఇక్కడ వాడికో మంచి ఫ్రెండ్ దొరికేసరికి ఇక తెగ ఆడేసుకుంటున్నారండి వాళ్ళిద్దరూ.
Evening. This is blocked.
Madhavi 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 కాదు, ఎవరికంటే కెమెరాకి ఫస్ట్ ఫస్ట్ పర్సన్ అదే వెళ్తుంది. Bye Madhavi, bye bye. First Madhavi return అయిపోయిందండి. ఇక మాధవిని సాగనంపిన తర్వాత అందరం ఎవరి పనుల్లోకి వాళ్ళు వచ్చారు. ఒక్కొక్కళ్ళు వెళ్తూ ఉంటే అందరం పులోమని బయటికి రావటం, వాళ్ళని సాగనంపటం, మళ్ళీ లోపలికి వెళ్ళటం. రమ్య ఈరోజు వర్కింగ్ అనమాట అండి. తను వర్క్ చేసుకుంటూ ఉంది, పిల్లలేమో ఆడుకుంటూ ఉన్నారు. ఇక మా వాళ్ళు అందరూ చూడండి సేద తీరుతూ ఉన్నారు, కబుర్లాడుతూ, బావలందరూ కబుర్లాడుకుంటూ ఉన్నారు. మా హైమా వాళ్ళ ఇంటి పక్కనే మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారండి. వారి అబ్బాయి కూడా ఫంక్షన్కి వచ్చినప్పుడు అమ్మ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటానన్నారు, తప్పకుండా ఒకసారి కనిపించి వెళ్ళండి అని చెప్పారనమాట అండి. ఇక సంధ్య నేను ఇద్దరం మన ఫ్యామిలీ మెంబర్స్ అయిన వీరింటికి వెళ్ళాం. జస్ట్ పక్కనే అనమాట అండి వీరిల్లు. ఆవిడ అసలు సంధ్యని హగ్ చేసుకుని ముద్దు పెట్టుకున్న తీరు చూసి నాకు అర్థమైపోయిందండి వారికి సంధ్య అంటే ఎంత ఇష్టమో. ఇక సంధ్య గురించి చెప్తూనే ఉన్నారనమాట అండి ఆవిడ. ప్రతి ఒక్క వీడియోని కూడా వరుసగా ఓ పది వీడియోలు అలా చూసేస్తూ ఉంటారంటండి. అంత ఇష్టం అంట. అంటే ఒక తల్లికి ఇంతకు మించిన ఆనందం మరొకటి ఉండదండి. మన ముందు మన బిడ్డల్ని పొగుడుతూ ఉంటే కలిగే ఆనందం అది వర్ణించలేమండి. పిల్లలిద్దరూ కూడా సంధ్య, రమ్య ఇద్దరూ కూడా చాలా బాధ్యతగా ఉంటారండి. ఒకళ్ళు ఎప్పుడు చెప్తాను కదండి, ఒకళ్ళు గలగల పారే సెలయేరైతే మరొకళ్ళు నెమ్మదిగా ఉండే గోదావరి లాంటోళ్ళు అంతే అండి. కానీ ఇద్దరూ కూడా ఎవరిని నొప్పించటం కానీ బాధించటం కానీ అసలు నో అని చెప్పటం కూడా ఎరగరండి. మీరు చెప్పితే నమ్మరు. ఒక్కటే అండి, వాళ్ళ ప్రవర్తనకి బహుమతిగా భగవంతుడు ఏమిచ్చాడంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఇచ్చాడు. తల్లిదండ్రులకి అంతకు మించిన ఆనందం మరొకటి లేదండి. భగవంతుడు మన ప్రవర్తననే రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటాడని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. అలానే మీ అందరి ఇష్టం రూపంలో, మీ అందరి అభిమానం రూపంలో భగవంతుడి బ్లెస్సింగ్స్ నా బిడ్డలు నేను అందుకుంటున్నామంటే అంతకు మించిన ఆనందం మరొకటి లేదండి.
మా ఆంటీ వచ్చా ఫుల్ హ్యాపీ.
మొన్న అన్ని వీడియోస్ చూశాను, మీ చీరలు, మీరు డ్రెస్సులు అన్ని బాగా ఎన్ని వీడియోలు చూస్తారు.
నాకు సర్ప్రైజ్ అయిపోయింది.
ఒకేసారి పది పదిహేను వీడియోలు ఒకేసారి చూసేస్తారు. మళ్ళీ కాళ్ళు లాగిగా ఆపేస్తుంటారు. అలాగా
హాయ్, బాగున్నాను.
ఇందాక అడిగాను.
నిజానికి సంధ్య పిల్లల కోసం, తన ఫ్యామిలీ కోసం తన కెరీర్నే వదిలేసుకుందండి. ఒక విధంగా త్యాగం చేసిందని చెప్పాలి. కానీ భగవంతుడు అంతకు మించిన ఆనందాన్ని, అంతకు మించిన కెరీర్ని మీ అందరి అభిమానం రూపంలో తన మీద వర్షంలాగా కురిపించటం మాత్రం నిజంగా భగవంతుడి అద్భుత లీల అని అనిపిస్తుందండి. మీకు చెప్తే కొంచెం అతిశయోక్తిగా అనిపిస్తుందేమో కానీ అండి, పిల్లల ప్రవర్తనకి వాళ్ళ బిహేవియర్కి తగినట్లుగా అత్తవారిళ్లను కూడా ఎంచి భగవంతుడు పంపించటం అనేది మాత్రం నిజంగా మా అదృష్టం అని చెప్పాలండి. అలానే ఈరోజు మా రమ్య మ్యారేజ్ డే చాలా హ్యాపీగా చేశామండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నా బిడ్డల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.